సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మంగళ సూత్రం. కన్నడ మూలం శాంతాదేవి కణ్వి, అనువాదం కాలిపు వీరభద్రుడు. కథ వినండి. మంగళ సూత్రం. నీలాకాశంలో మెరుస్తున్న ఆ తారలు అమ్మ కట్టుకునే సిల్కు చీరకున్న చుక్కల్ని గుర్తు చేస్తున్నాయి రోజాకి. అలా చూస్తూ ఉంటే ఆ నక్షత్రాలు దాగుడు మూతలు ఆడుతున్నట్టుంది. ఈ ఆనందంతో పాటు విషాదం కూడా నన్ను పరిహసిస్తున్నదా? ఈ ఆలోచనతో తన దృష్టిని నేల మీదికి మరల్చింది రోజా. కరెంటు దీపాల్లో మాత్రమే మెలమెలా మెరిసే రంగురంగుల పూల గుత్తులు, నల్లని బ్యాక్గ్రౌండ్లో ఉండే పచ్చని పొదరిళ్ళు, చల్లని నీటి జల్లుల్ని విరజిమ్మే ఫౌంటైన్లు ప్రతిరోజు ఇక్కడికే వచ్చి తనను తాను మర్చిపోయి కూర్చుండిపోతుంది రోజా. పెద్ద తోట ఉన్న ఆ ఇంటి వెనక భాగంలో ఉన్న చిన్న పూల తోటలో రకరకాల మొక్కలున్నాయి. అవన్నీ తను రోజు పాలు పోసే ఇళ్లవాళ్ళని అడిగో అడగకుండానో తెచ్చిన మొక్కలే. గేదెకు నీళ్లు పెడుతున్నప్పుడు బసవయ్య కానీ నాగయ్య కానీ మొక్కలకి నీళ్లు పోయటం చూస్తే ఆ రోజంతా అమ్మ వాళ్ళని ఏకి పారేస్తుంది. నిజానికి కాలువ నుంచి నీళ్లు తెచ్చేది కూడా వాళ్లే. అమ్మ కోర్టులో ఒక్కొక్కసారి తనకు కూడా నీళ్లు తెచ్చే శిక్ష పడుతూ ఉంటుంది. ఇదొక్కటి మాత్రమే నా పని కాదు, ఇంకెన్నో ఉన్నాయి. ఇల్లు వాకిలి ఊడ్చాలి, పేడ పెంట ఎత్తి పారబోయాలి, కట్టెలు తేవాలి, వంట పని చేయాలి, ఇలాంటి పనులెన్నో. అయినా అలా ఒక్కసారి తోటలోకి వెళ్ళి అక్కడ పూసిన మల్లెలు, కొండమల్లెలు, గులాబీల్ని చూడటంతో తన అలసట, విచారం పటాపంచలవుతాయి. ఆ శోభని తిలకించటానికి రెండు కళ్ళు చాలవు. ఎంత మరుటుగా ఉన్నాయో ఆ వేళ్ళు. ఆ చేయి ఎవరిదబ్బా అలా ముందుకు వచ్చేస్తుందేమిటి? అరెరే, గులాబీల వైపు వెళ్తుందే, వీల్లేదు. ఆ పువ్వుల్ని ఎవ్వరూ కోయటానికి వీల్లేదు. ఆ చేతిని టక్కున ఒడిసి పట్టుకుంది. ముళ్ళు గుచ్చుకుంది. వేలు నుంచి ఎర్రని వజ్రాలు గులాబీ రెక్కల మీద టపటపా పడి దొర్లుతున్నాయి. ఏయ్ చిన్ని, నొప్పిగా ఉందా? నెత్తురు బాగా కారిందే. మల్లు ఆమె వేలిని తన నోటిలో పెట్టుకుని పీల్చసాగాడు. సిగ్గుతో చేయి లాక్కుంది. అక్కడి నుంచి పారిపోవాలనుకుంది. కానీ గట్టిగా పట్టుకున్న ఆ వ్యక్తి పరాయివాడు కాదు, తన భర్త.
చిన్ని, నొప్పి తగ్గింది కదూ? ప్రేమగా చూస్తూ మల్లు అడిగాడు. గులాబీ పూలు అలా కొమ్మల్ని ఉంటేనే బావుంటాయి, ఇంకెప్పుడు కోయబోకండి. నీ సిగలో పెట్టాలనే కోస్తున్నా చిన్ని. ఊహు, కోసి జడలో పెట్టుకుంటే తొందరగా వాడిపోతాయి. అయినా అలా కోయటం నాకు ఇష్టముండదు. సరే, ఇంకెప్పుడు కోయను, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నిన్ను చూస్తే చాలు నాలో ప్రేమ కట్టలు తెంచుకుంటుంది. బాహువుల్లో బంధించి గట్టిగా కౌగులించుకో బుద్ధి పుడుతుంది. మన ఊరు ఎప్పుడొస్తావు చిన్ని? నేనింకా పెద్దదాన్ని కావాలట అమ్మ అంటుంది. పెద్దదాన్నైతే వచ్చేస్తాను. అక్కడికి వచ్చాక ఇలాంటి పూల తోటనే పెంచుతాను. పువ్వులంటే నాకెంతో ఇష్టం. నువ్వే ఒక పువ్వువి చిన్ని. మల్లు వంగి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. రోజా బుగ్గ తుడుచుకుంది. ఏయ్, ఎవరక్కడా? పార్కు గేటు వైపు నుంచి రంగప్ప కర్రబూపుకుంటూ వచ్చాడు. ఓ, నువ్వా రోజా? చీకటి పడింది, ఇంటికి పో తొందరగా. ఇవాళ దీపావళి, నేను మీ ఇంటికి రాను. పండగనాడు కూడా ఇంటికి వెళ్ళకపోతే మా ఆవిడ ఊరుకోదు, తగువాడుతుంది. నీకు తెలియదు కనుకనా? కాకి యూనిఫామ్ చేతిలోని లాఠీ కనుమరుగయ్యాయి. రోజా అక్కడి నుంచి కదిలింది. ఆలోచనలో పడింది. కనీసం ఇవాల్టి రాత్రికైనా ఎవరూ రాకుండా ఉండాలి, ఒంటరిగా ఉండాలని, ఒక్కదాన్నే నిద్రపోవాలని ఉంది. ఎవరన్నా విటుడుగాని వస్తే లోనికి రానివ్వకుండా పంపించేస్తాను. కానీ రంగప్పని ఎలా కాదనగలను? కాళ్ళు అరిగిపోయినట్టు తిరిగి తిరిగి ఆకలితో కడుపు మాడుతూ ఉంటే కళ్ళు తిరగ్గా రోడ్డు మీద పడిపోయిన నన్ను లేవనెత్తి ఈ రంగప్పే ఈ పాటి వసతినైనా కల్పించాడు. మొదట్లో రంగప్ప కూడా తెల్లగా ఉన్న నన్ను, నా అందచందాల్ని చూసి పిచ్చెత్తిపోయాడు. నానా తంటాలు పడి గోలపెట్టి నా దగ్గర నుంచి రంగప్పని లాక్కుపోతూ ఉంటుంది యమునా దీది. ఇంట్లో రత్నం లాంటి పెళ్ళాం, ముత్యాల్లాంటి ముగ్గురు పిల్లలు ఉన్న రంగప్ప మనసు నా మీదకి మళ్ళింది. ఈ మగవాళ్ల స్వభావాలు విచిత్రంగా ఉంటాయి. అదుపు తప్పి తమ చిత్తానుసారము తిరుగుతాయి. ఈ ఇంటి ఓనరు అతను మాత్రం తక్కువ తిన్నాడా? బాగా చదువుకున్నవాడు, సూటు బూటు వేస్తాడు, ఆఫీసర్ గిరి వెలగపెడుతున్నాడు. అటు పెళ్ళాం పుట్టింటికి వెళ్ళగానే ఇటు నా దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. ఈ ఇల్లు నాకు ఫ్రీగా ఇచ్చాడు కదా, చీర, వాసన నూనె, పౌడర్ అన్నీ తెచ్చి ఇస్తాడు. ఇంటి ఖర్చు రంగప్ప చూసుకుంటాడు. ఏదో విధంగా నేను, నాగవ్వ మా ఇద్దరికి గడిచిపోతుంది. అప్పుడప్పుడు మనసు పుడితే పరాయి విటుల్ని కూడా పిలిపిస్తాను. కానీ ఈరోజు రాత్రికి మాత్రం రాజు కాదు కదా, మహారాజు వచ్చినా లోపలికి రానియను.
జుయీ! రోజీ మెడ ఎత్తి చూసింది. స్పీడ్గా మీదికి ఎగురుతున్న తారాజువ్వ ఆకాశంలో ఢామ్మని పేలింది. అందులోంచి రంగురంగుల పువ్వులు నేల రాలుతున్నాయి. ఆమె కలల్లాగే ఆ పువ్వులు కూడా చీకటి నలుపులో కలిసిపోయాయి. అందరి ఇళ్లల్లోనూ పండుగ సందడి. ద్వారాలకు పచ్చని మామిడాకుల తోరణాలు, ఆవరణలో ఆకాశ దీపాలు, వేలాడబడ్డ దీపాల మాలలు, ఎటు చూసినా రంగురంగుల దృశ్యాలు, కిలకిలా నవ్వులు, తీయని పరిహాసాలు. ఓహ్, ఆనందమే ఆనందం. పట్టుచీరల ముస్తాబులో రంగురంగుల పూలగుత్తుల సిగల అందంతో మహిళామణులు, కాంతులు వెదజల్లే కరెంటు దీపాల తోరణాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆకాశంలోని నక్షత్రాలన్నీ భూమి మీదకు దిగి వచ్చాయా అన్నట్టు చూడముచ్చటగా కనుల పండుగగా ఉంది. అడుగుల చప్పుడు విని నాగవ్వ అంది, కొంచెం ఎంగిలిపడు తల్లి, మధ్యాహ్నం అప్పుడు కూడా తింటూ తింటూ మధ్యలో లేచిపోయావు, ఆకలి కాదా అమ్మా? లేదు మామ్మ, నువ్వు తిని తలుపులు వేసేయ్, ఎవరొచ్చినా తలుపు తీయకు. గదిలో వెలిగే ఆ ఒక్క దీపాన్ని కూడా కొండెక్కించేసి ఆమె నిద్రపోయింది. తారల మెరపు, దీపాల వెలుగు, పుష్పాల శోభ, వీటన్నింటి మధ్య తన కలల్ని పరిచి వాటినే కప్పుకొని నల్లని చీకట్లో తను కూడా మరింత చీకటిగా మారిపోయింది రోజా. తన వాళ్ళెవరూ దగ్గర లేక బిచ్చమెత్తుకుంటూ నాగవ్వ నా ఇంటి ముందరకొచ్చింది. నడి వయసు దాటిన వ్యక్తి కుడి చేయి విరిగి వంగిపోయింది. ఆ దిక్కులేని దాన్ని ఆదుకుంటే నాకు కూడా ఎవరన్నా తోడు నీడగా ఉంటారని ఆలోచించాను. మేస్త్రి పేరు చెప్పి, పాన్ పేరు చెప్పి పైసలు అడుగుతూ కొంతకాలానికి రంగప్ప ట్రూప్లో కలిసిపోయింది నాగవ్వ. ఇంటికి వచ్చిపోయే వాళ్ళ వివరాలన్నీ రంగప్పకి చేరిపోతున్నాయి. ఇంటి ఓనరు నా దగ్గరకు వస్తున్నాడని తెలియగానే నానా హంగామా చేశాడు రంగప్ప. అయినా అదేం గారడీ మహిమో చెప్పలేం. మంచం మీద నుంచి లేచి వెళ్తున్నప్పుడు మారు మాట్లాడకుండా చల్లగా వెళ్ళిపోతాడు. అప్పుడప్పుడు నెలవారీ ఖర్చులకి డబ్బులు ఇవ్వటం మానేస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితిలోనే పరాయి విటుల్ని పిలవ్వలసి వస్తుంది. నిజం చెప్పాలంటే ఇలా ఎవరిని పడితే వాళ్ళని పిలిచేదాన్ని కాను నేను. నా అందచందాలు అందరి కళ్ళలోనూ పడుతున్నాయి. నా అందమే నా జీవితాన్ని నాశనం చేసింది. పుట్టినింటికి మెట్టినింటికి నా బంధువులకి నన్ను దూరం చేసింది.
టక్ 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 తలుపు తట్టిన శబ్దం. ఇంత పండుగ రోజున కూడా ఎవరి తొంటరి షోకెళ్ళగాడు? నాగవ్వ గొడుక్కుంది. చప్పుడు చేయకుండా నిద్రపోమమ్మ, లేవకు, రోజా మెల్లగా అంది. ద్వారానికి బయట ఎవరో తాగుబోతూ పోకిరీ వేషాలు వేస్తున్నాడు. జ్ఞాపకాల చురకత్తి రోజా స్మృతుల్లోకి చొచ్చుకుపోయింది. మొట్టమొదటిగా మగవాడి సావాసం, మేస్త్రిగాడి సైతాన్ లాంటి చేతిపట్టు, గింజుకోవటం, కరవటం, బాధతో మూలకటం, పెదవులపై పెదవులు మూతపడటం, అరవలేకపోవటం, సిగరెట్టు చెమట వాసనల కంపు, పొట్టలో నొప్పి, కడుపులో తిప్పు, నేల మీదకి ఒరిగిపోగానే నెత్తురుగా మారిన నొప్పి. ఈ సంఘటన సరిగ్గా దీపావళి నాడే జరిగింది. అంచేత దీపావళి పండుగొస్తే ఆ వేళ నాకు వెలుగు కనిపించదు. లోపల బయట చుట్టూ చీకటే చీకటి కమ్మేస్తుంది. తొమ్మిదేళ్లప్పుడు నాకు పెళ్ళయింది. పెళ్లిలోనే నా భర్త మల్లుని మొదటిసారిగా చూశాను. నూనూగు మీసాలతో నల్లగా ఉన్నాడు. అయినా చూడటానికి అందంగానే ఉన్నాడు. పొడవైన అతని ముక్కుకి దగ్గరలో నల్లని పులిపిరికాయ ఉంది. పొలం పని అనే నెపంతో అప్పుడప్పుడు నన్ను చూడటానికి మా ఊరు వచ్చేవాడు. పెళ్ళి, మొగుడు, ఇల్లు, సంసారం వీటి గురించి నాకేమీ తెలిసేది కాదు. అయినా అతను వస్తూ ఉంటే నాకెంతో ఆనందంగా ఉండేది. అతను నవ్వినా మాట్లాడినా నాకెంతో బాగుండేది. అతనికి కూడా అంతే. ఒకనాడు అతను నన్ను అడిగాడు, నీ చెల్లి కల్లవ్వ కానీ సీతమ్ములు నాగన్న బసవన్నలు కానీ నీలాగా తెల్లగా లేరు. నీ తల్లిని చూస్తే ఆమె కేవలం బొగ్గురంగే. ఈ అందం చందం కనుముక్కు తీరు నీకెలా వచ్చాయి చిన్ని అని. బహుశా మా నాన్న పోలిక అయ్యుంటుంది. అమ్మ చెప్పిన మాటని వెంటనే నేను అతనితో అనేశాను. నా పొట్టలో పడిన పిండాన్ని పెంచినట్టయితే ఆ మేస్త్రిగాడి పోలికలు వచ్చునేమో. నా భర్త, పిల్లలు, కుటుంబం అన్నింటినీ సర్వనాశనం చేసేశాడు ఆ మేస్త్రి సైతాను. వాడి దుంప తెగ, వాడు నరకానికి పోను. నీ అందచందాల్ని చూసే మా అమ్మ నిన్ను తన కోడలుగా చేసుకుంది మల్లు అన్నాడు. తడిచిన తలదిండు రోజాని లేపింది. వెంటనే పక్కమేంచి లేచిందామె. గూటిలో దాచిన గిల్టు మంగళసూత్రాన్ని తీసి మెడలో వేసుకుంది. మళ్ళీ మంచం మీదకొచ్చి గోడకి కాళ్ళు తన్నిపెట్టి కూర్చుంది. నాగవ్వకింకా నిద్ర రాలేదు. ఏమిటి కావాలి తల్లి అని అడిగింది. రోజా మాట్లాడలేదు. ఆమె చేయి మంగళసూత్రంతో ఆడుకుంటుంది. పెదవులు మల్లు పేరుని జపిస్తున్నాయి. తనని తాను మర్చిపోయి అలా ఎంతసేపు కూర్చుండిపోయిందో ఆమెకే తెలియదు.
మళ్ళీ ఎవరో తలుపు తట్టారు. రోజా గుండెలు జల్లుమన్నాయి. రెండు చేతులు మంగళసూత్రాన్ని మరింత గట్టిగా పట్టుకున్నాయి. ఆమె శరీరమంతా తీయగా పులకరిస్తుంది, సన్నగా వణుకుతుంది. సుఖంతో నిండిన అనుభూతి కోసం మనసు తొందర పెడుతుంది, విలవిల్లాడిపోతుంది. ఇవాళ ఎవర్ని రానివ్వననే ఆమె నిశ్చయం నీరు కారిపోయింది. అందుకే మా అమ్మ ఎవరొచ్చారు చూడు, లోపలికి రమ్మను అని అంది. ఆగంతకుడి ముఖం స్పష్టంగా కనిపించలేదు. దీపం లేకపోయినా ఆ గదిలో నీడలాంటి వెలుగు ఉంది. లోపలికి రావటంతోనే ఆకలితో ఉన్న సింహంలాగా ఆ వచ్చిన వ్యక్తి ఆమె మీద విరుచుకుపడ్డాడు. ఆమెను అల్లుకుపోయాడు. రోజా కూడా ఎన్నడూ లేని అపూర్వమైన సుఖంలో పడి మత్తెక్కిపోసాగింది. ఆగంతకుడి దృఢమైన బాహువుల బంధనంలో ఊగిపోతూ తనని తాను మరిచిపోయింది. ఏ విటుని ముందు ఆమె ఎలా స్పందించలేదు. అలసిపోయి నిద్రపోతున్నప్పుడు కూడా కౌగిలిని సడలించటానికి ఒప్పుకోలేదు. ఆమె తన చేతుల్ని ఆగంతకుడి జుత్తులోనికి పోనిచ్చి నిమరసాగింది. అతడు కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయాడు. రోజా చేయి అతని ముఖాన్ని తడుముతూ ఆడుకోసాగింది. అలా ఆడుతున్నప్పుడే ఆమె చేతికి అతని ముక్కుకి దగ్గరలో ఉన్న ఉలిపిరికాయ తగిలింది. వెంటనే ఎన్నోసార్లు తడిమి చూసింది. నిశ్చయానికి వచ్చింది. నా చిన్నతనం నుంచే ఈ పులిపిరికాయ ఉంది. ఆమె బుగ్గని అల్లరిగా చిదిమి ఆమెను రెచ్చగొడుతూ ఆగంతకుడన్నాడు. మీ పేరు? అడిగింది. మల్లు, మల్లన్న, హోరేగేరి మా ఊరు. రోజాకి తల గిర్రున తిరిగినట్టయింది. వెంటనే లేచి చీర సర్దుకుంది. దూరంగా జరిగి కూర్చుంది. ఇదిగో తీసుకో అంటూ ఆగంతకుడు ఇరవై నోటు ఆమె ముందుంచాడు. కానీ రోజా తన చేతిని ముందుకు కదపలేదు. పండక్కని టౌనొచ్చాను, డబ్బంతా ఖర్చయిపోయింది. రేపు మళ్ళీ వస్తాను, ఎక్కువే తెస్తాను, నా మాట నమ్ము. మీ భార్య? రోజా గొంతుక ఆగిపోయింది. ఆవిడ చనిపోయి ఆరు నెలలయ్యింది. ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఇవాళ మనసు బాగాలేదు, నీ దగ్గరకు వచ్చాను. నీకెంత ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది. నా మాట నమ్ము, రేపు డబ్బు తెస్తాను. రోజా కళ్ళు వర్షిస్తున్నాయి. ఆ కన్నీటిని చీకటి కప్పేసింది. గొంతు సవరించుకుని ఆమె అంది, రేపొస్తారు కదా, అప్పుడే ఇవ్వండి, ఇప్పుడొద్దు. అమావాస్య వెళ్ళిన మర్నాడు పాడ్యమి రోజున పువ్వులు, పళ్ళు, స్వీటు తీసుకొచ్చాడు మల్లు. ఇంక రోజా ఉండలేకపోయింది. మల్లు కాళ్ల మీద పడిపోయి ఏడ్చేసింది. నేను నేను నీ చిన్నీనే. మల్లు మోగవాడై చతికిల పడిపోయాడు.
మా పెద్దనాన్న కూతురు బలవంతం చేసి మరీ తన అత్తవారింటికి తీసుకువెళ్ళింది. వాళ్ళ ఊరిలో పన్నెండేళ్లకు ఒకసారి దామవ్వ తల్లి జరుగుతుందంట. పెళ్లినాటి వస్తువులు బంగారపు మంగళసూత్రము వేసుకుని దానితో వెళ్ళాను నేను. అమ్మతో పోట్లాడి మరీ ఆ వస్తువులు వేసుకున్నాను. పశువుల్ని మేపటానికి వెళ్ళేటప్పుడు అమ్మ ఎప్పుడు గిల్టు మంగళసూత్రాన్నే నాకిచ్చేది మెడలో వేసుకోమని. ఉత్సాహంతో మిడిసిపాటుతో జాతరలోకి వెళ్ళాను. ఏడుస్తూ తిరిగి వచ్చాను. ఆ జనసమూహంలో ఎవడో నా మంగళసూత్రాన్ని కొట్టేశాడు. ఏడెనిమిది వందల రూపాయల్ని గంగపాలు చేశావు కదే, వద్దని ఎంత మొత్తుకున్నా నా మాట విన్నావు కాదు. ఇప్పుడు చేతులు దులుపుకుని వచ్చావా? నీ అత్తకి నేనేమని సమాధానం చెప్పాలి? మనకేం పొలమా, పుట్ర, పంట, పాడా? ఇటు నాలుగు వేళ్ళు నోటికి వెళ్ళటానికి నానా తంటాలు పడుతున్నాము. ఇప్పుడు బంగారం ఎక్కడి నుంచి తేగలను? నీ అత్త చాలా మొండిది, ఎవరి మాట వినిపించుకోదు. పెళ్లినాడు అల్లుడికి బంగారం ఉంగరం పెట్టలేదని ఇప్పటికే ఎడమొఖం పెడముఖంతో ఉంది కదా. ఇప్పుడెలా చచ్చేది? నీ తండ్రి హాయిగా స్వర్గానికి పోయి నా మెడకి ఉచ్చు తగిలించాడు అంటూ అమ్మ నన్నొక దులుపు దులిపేసింది. ఒంటి నిండా గంట్లు పడ్డాయి. చివరికి అలసిపోయి నన్ను బాదటం ఆపింది. నెత్తికి మొత్తుకుంటూ ఏడుపు మొదలుపెట్టింది. అప్పటికి నాకు పన్నెండేళ్ళు. ఏ క్షణాన్నైనా పెద్దదాన్నవుతాను. నాకన్నీ తెలుస్తున్నాయి. తప్పు చేశాను, కనికరించమని అమ్మని కౌగిలించుకున్నాను. ఏడవకమ్మా, ఇటుకల పట్టీలో పని చేయటానికి వెళ్తాను. రోజుకు పది రూపాయలు ఇస్తారు. మరొక మంగళసూత్రం తయారు చేయించుకుందాం, ఏడవకు అని అన్నాను. ఇటుకలు మోశాను. మట్టిని ముద్దలుగా కలిపాను. అరచేతుల్లో బొబ్బలు లేచాయి. వంట పని చేసేటప్పుడు బాధతో ప్రాణాలు ఎగిరిపోతూ ఉండేవి. ఏడ్చుకునేదాన్ని. డబ్బు కూడా పెడుతున్నాను. ఒకనాడు కూలి పని చేస్తుండగానే పెద్దదాన్నయ్యాను. మేస్త్రితో చెప్పి నేనంతా చూసుకుంటాలే, నువ్వు ఇంటికి పో, ఎవరిని ముట్టుకోకు అని తెప్పవ్వ నన్ను ఇంటికి పంపించేసింది. హారతులివ్వటాలు, గానా బజానాలు మొదలైన రివాజుల వల్ల, పచ్చివొళ్ళు అనే కారణం వల్ల అమ్మ నన్ను బయటికి వెళ్ళనివ్వటం లేదు. మీ ఊరు మనిషిని పంపి మీకు కబురెట్టాము. అలిగి రావటం మానేసింది అత్త. నిన్ను కూడా పంపలేదు. మీ చిన్నాన్న కోడల ద్వారా ఒక సాదా చీర, కొబ్బరికాయ పంపించింది. గిల్టు మంగళసూత్రం నా మెడలో వేసి అమ్మ రోజు నాకు హారతి ఇస్తూ ఉండేది.
ఈ సంగతి ఎవరికీ తెలియదు. అదే మాకు ఊరట కలిగించింది. కూడబెట్టిన డబ్బంతా ఆ ఆచారాల్ని రివాజుల్ని పాటించడానికే ఖర్చయిపోయింది. ఒక మాసం తర్వాత మళ్ళీ ఇటుకల పనిలోకి వెళ్ళటం మొదలుపెట్టాను. ఆ తర్వాత ప్రశ్నార్థకంతో మల్లు ఆమె వైపు చూశాడు. ఎవరెలా పనిచేస్తున్నారో తనిఖీ చేసే మేస్త్రి ఒకనాడు అంతా వెళ్ళిపోయాక నన్ను పట్టుకున్నాడు. ఎవరితో చెప్పినా పనిలో నుంచి తీసేస్తానని బెదిరించాడు. ఆ తర్వాత నాకు రావాల్సిన కూలి కంటే పది రూపాయలు ఎక్కువిచ్చాడు. పిలిచినప్పుడల్లా అతని దగ్గరకు వెళ్ళాలని షరతు కూడా పెట్టాడు. అమ్మకు తెలిస్తే కోపగించుకుంటుందని ఏదో నెపం పెట్టేస్తూ వచ్చాను. నాకు వాంతులు కావటంతో రహస్యం బయటపడిపోయింది. అమ్మ నన్ను కొట్టలేదు, తిట్టలేదు. జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చేసింది. ఛీ కొలట, నలుగురిలోనూ నన్ను తల ఎత్తుకోనివ్వకుండా చేశావే. ఆ ముఖానికి ఇంత మసి రాసుకుని ఎక్కడికన్నా పో, నా ఇంట్లో మాత్రం ఉండొద్దు అమ్మ అంది. మంగళసూత్రం కొనడానికేనమ్మా, అత్తారింటికి వెళ్ళాలనే ఆశతోనేనమ్మా ఇదంతా చేశాను అని ఏడుస్తూ చెప్పాను. కానీ అమ్మకి నా మీద దయ కలగలేదు. రెండు రోజులు ఆకలితో ఉన్నాను. కాళ్ళు లాగే వరకు నడిచాను. కళ్ళు తిరిగాయి. కళ్ళ ముందు చీకట్లు కమ్మాయి. పడిపోయాను. కళ్ళు తెరిచి చూసేటప్పటికీ రంగప్ప నా ముఖం మీద నీళ్లు చల్లుతున్నాడు. చీరంతా రక్తమయమై ఉంది. చాలాసేపటి వరకు మల్లు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత మంగళసూత్రం పోయినంత మాత్రాన ఏముంది చిన్ని, నాతో ఒక్క మాట చెప్పి ఉంటే. ఎలా చెప్పేది? నువ్వింకా చిన్నవాడివి. నీ తల్లి మాట ప్రకారం మా ఊరి వైపు తొంగి చూడటం మానేశావు. మీ అమ్మ బతికి ఉన్నంతకాలం ఖాళీ చేతులతో అత్తారింటికి ఎలా వస్తాను? అవును, మా అమ్మ నాతో అంది, నువ్వేమో వ్యభిచరించి గర్భిణీవయ్యావని, అంచేతనే ఊరు వదిలిపెట్టి పారిపోయావని. నిజంగా నాకు అప్పుడెంత కోపం వచ్చిందో తెలుసా? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పారేయాలనుకున్నాను. నిన్నెంతగానో ప్రేమించాను. ఆ కోపంతోనే రెండో పెళ్లి చేసేసుకున్నాను. ఇప్పటికీ నువ్వంటే నాకెంతో ఇష్టం. అందుకే నిన్న నువ్విచ్చిన డబ్బులు ముట్టుకోనన్నా లేదు. పెళ్ళాం దగ్గర పడుకోవటానికి కూడా మొగుడు డబ్బులు ఇవ్వాలా? ఈ సంగతులన్నీ నీకు చెప్పాలనిపించలేదు. గత రాత్రి ఆ చీకట్లో నన్ను పోల్చుకోలేకపోయావు. మీ ఆవిడే పోయిందని చెప్పావు. మనసు పడినప్పుడల్లా వస్తూ ఉండు. మల్లు లేచాడు. మౌనంగా బయలుదేరాడు. రోజా, కాదు కాదు చిన్ని, వెడల్పుగా ఉన్న అతని వీపును చూస్తూ అలా నిలుచుండిపోయింది.
వారం తిరగకుండానే మల్లు మళ్ళీ వచ్చాడు. పార్కులోని పువ్వులతో పాటు చిన్ని కూడా పువ్వులా తయారైంది. నిన్ను చూసినప్పటి నుంచి మనసుకి శాంతి లేదు. నీ తప్పు లేనప్పటికీ ఎన్నో కష్టాలు పడ్డావు. అందుకే బాగా ఆలోచించాను నేను. చిన్ని హృదయంలోంచి కొండవాగు బయలుదేరింది. ఆ జలపాతం హోరులో ఆమె చెవిటితే అయ్యింది. ఏమిటి చిన్ని పలకవేం? నిన్ను తీసుకుపోదామని వచ్చాను. నువ్వు నా భార్యవి, నాతో ఇంటికి వస్తున్నావా లేదా? తన కొంగుముడిలో ఉంచిన మంగళసూత్రాన్ని చిన్ని బయటకు తీసింది. దాన్ని మల్లు చేతిలో అదిమి పెడుతూ అతని ముందు మెడ వంచింది. మంగళ సూత్రం - శాంతాదేవి కణ్వి రాసిన కన్నడ కథ విన్నారు. తెలుగు అనువాదం కాలిపు వీరభద్రుడు. ఈ కథ మార్చ్ రెండు వేల ఎనిమిది విపుల మాసపత్రికలో ప్రచురితమైనది. కథ విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నింటినో ఈ ఛానల్లో పరిచయం చేశాను, వాటిని కూడా వింటూ ఉండండి. ఈ కథను కూడా పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నమస్తే.